Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో జొన్న రొట్టెలు చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా చికెన్తో సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు గట్టిగా ఉన్నాయని ఇష్టపడరు కదా, ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా దీనికోసం ఒక బౌల్లో జొన్న పిండిని 1 కప్పు తీసుకున్నానండి. ఆడిచ్చిందైనా పర్వాలేదు, లేదా షాప్లో కొన్నదైనా పర్వాలేదండి. ఇలా జొన్న పిండిని తీసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ salt, ఒక ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలండి. 2 పచ్చిమిర్చిని చిన్ని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీరని తురుముకొని వేసుకోవాలి. దీంట్లోనే నువ్వులు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి, నేను వేయడం లేదు. కొద్దిగా పసుపు, పిండిని బట్టి కారం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకోవచ్చు. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది వేడిగా ఉంటాయి కాబట్టి ముందు స్పూన్తో కలుపుకుంటున్నాను. ఒకేసారి వేసుకోకూడదండి వాటరు, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి పిండి అనేది ఫ్రెష్గా ఉందంటే వాటర్ ఎక్కువ పట్టవండి, ఎందుకంటే జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇలా పిండి మొత్తాన్ని మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు రొట్టెల్ని ప్రిపేర్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని బాగా ఇలా స్మాష్ చేసుకోవాలండి పిండిని. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల రొట్టె అనేది విరిగిపోకుండా వస్తుంది. ఇలా పల్చటి కవర్ని తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి ముద్దని ఇలా రొట్టె కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేతితో ఒత్తుకోవాలండి. ఇది జొన్న రొట్టె కాబట్టి అంచులు అనేవి పగిలిపోకుండా నిదానంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం రాకపోతే కనుక మనం కవర్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని కవర్ పైన చేతితో ఒత్తుకోవాలండి. ఇలా కూడా చేసుకోవచ్చు.
ఈ విధంగా చేసుకున్నారంటే మనకి అంటుకోకుండా కవర్ నుంచి ఈజీగా వచ్చేస్తుందండి. ఈ జొన్న రొట్టెలు పల్చగా ఒత్తుకుంటేనే మనకి టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ జొన్న రొట్టెని వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చండి. నేను కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ రొట్టెల్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ దోరగా కాల్చుకోవాలండి. ఈ రొట్టెలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా చేసే కంటే ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. కారం కారంగా పిల్లలు చాలా ఇష్టపడతారండి. మామూలుగా అయితే జొన్న రొట్టె అనేది గట్టిగా ఉంటుందని పిల్లలు తినరు. ఇలా చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలాగే మొత్తం రొట్టెలన్నింటినీ దోరగా కాల్చుకోవాలండి. చూడండి, జొన్న రొట్టె అనేది చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. ఇలా చేసుకున్నారంటే ఒకటికి రెండు తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చికెన్తో సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. టేస్టీగా ఉండే ఈ జొన్న రొట్టెలు మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.